Kingdom మూవీ రీసెంట్గా చూడడం జరిగింది. Kingdom మూవీలో ఏంటంటే మనకు మెయిన్గా వచ్చేసి ఎలివేషన్స్ కానీ మనకు మూమెంట్స్ కానీ కరెక్ట్గా సింక్ అన్నట్టు అనిపించింది. విజయ్ దేవరకొండ ఈసారి కంబ్యాక్ ఇస్తాడు అనుకున్నాం కానీ ఇంత డిజాస్టర్ చేస్తాడని కల్లో కూడా అనుకోలేదు. సినిమా ఓవరాల్గా ఎట్లుందంటే మనకు నెగిటివ్ థాట్తో మాత్రం 3 రేటింగ్ మాత్రం వచ్చింది. ఎందుకంటే సినిమాలో ప్లస్ పాయింట్స్ అంతగా అనిపించలేదు, ఓన్లీ మైనస్ పాయింట్స్ ఎక్కువ ఉన్నాయి. ఇంకోటి ఏంటంటే Kingdom అనే మంచి నేమ్ను చూజ్ చేసుకున్నారు, బట్ దాంట్లో అంత ఎఫెక్ట్ లేకుండా పోయింది. తెలుగు సినిమాలో మళ్ళీ ఒకసారి ఇట్లాంటి సినిమా రాదనే తీరుగా మనకు ట్రైలర్ చూపించడం జరిగింది. బట్ కాకపోతే ఏంటంటే కొంచెం డిజాస్టర్ చేయడం జరిగింది. ఇంకొకటి ఏంటంటే గౌతమ్ తిన్ననూరి నుంచి మనకు జెర్సీ ఎక్స్పెక్ట్ చేసాం, బట్ జెర్సీ తర్వాత ఇట్లాంటి కంబ్యాక్ మాత్రం చాలా బాగోలేదనిపించింది. దీంట్లో వచ్చేసి మెయిన్ మనకు విజయ్ దేవరకొండ పర్ఫార్మెన్స్ కంబ్యాక్ ఇస్తాడు అనుకున్నాం, కానీ డిజాస్టర్తోనే మనకు ముగిసిందండి. ఇది ఒక బ్రదర్ అండ్ బ్రదర్స్ బాండింగ్ కోసం జరిగే మూమెంట్గా కనబడుతుంది. మెయిన్లీ వచ్చేసి దీంట్లో క్యారెక్టర్ పరంగా కానీ అందరూ కూడా చాలా చాలా బాగా యాక్టింగ్ చేశారు. కాకపోతే ఏంటంటే విజయ్ దేవరకొండ బాడీ సెన్సిటివ్ కాకుండా మైండ్ సెన్స్తో బట్టి ఈ సినిమా తీస్తే మాత్రం చాలా చాలా హిట్ అవ్వకుండా, నాకు తెలిసినంత వరకు అయితే సినిమాలో కానీ పర్టికులర్గా రేటింగ్ విషయంలో కానీ కాంప్రమైజ్ కాకుండా, ఇంకొకటి ఏంటంటే మనకు ప్లస్ పాయింట్ వచ్చేసి రీసెంట్గా ఈ సినిమాను ఎలివేషన్ మన అందరు ఎలిగేషన్స్ పెట్టారు కానీ బట్ ఈ సినిమా చాలా మటుకు కొన్ని సీన్స్ మాత్రం మనకు చాలా మెప్పించేటట్టు జరిగినాయి. ఇంకోటి ఏంటంటే మనకు ఓవరాల్గా సినిమాలో ప్లస్ పాయింట్ ఏంటంటే ఆ బ్యాక్గ్రౌండ్ ఎలివేషన్స్, అనిరుద్ కొట్టిన బ్యాక్గ్రౌండ్ ఎలివేషన్స్ మాత్రం చాలా చాలా పీక్స్గా ఉన్నాయి. అనిరుద్ చేసిన ఎలివేషన్స్ బ్యాక్గ్రౌండ్ కానీ అతను వచ్చే సాంగ్స్ కానీ చాలా చాలా వర్కౌట్ అయినాయి. ఎందుకంటే ఈ సినిమాకి మెయిన్ కీ రోల్ ప్లే చేసిందంటే సాంగ్స్ విత్ బీజిఎం మాత్రం ఇరుగా తీశాడు. ఇంకోటి ఏంటంటే మనకు ఈ సినిమాలో కొత్తగా భాగ్యశ్రీ అనే ఆమె యాక్టింగ్ చేసింది కదా, ఆమె కూడా పర్ఫార్మెన్స్ కూడా బాగా యాక్టింగ్ చేసింది. హీరోయిన్ పరంగా చూసుకున్నట్టయితే హీరోయిన్కి అంత పెద్ద రోల్ ఏం మాత్రం పడినట్టు అనిపించింది. ఎందుకంటే చూసుకుంటే చాలా చాలా నెగిటివ్ రోల్స్లో మనకు విజయ్ దేవరకొండ కనబడుతుంటాడు. ప్రతి ఫ్రేమ్ కూడా విజయ్ దేవరకొండతోనే ముగుస్తుంది అనిపిస్తుంది. దీంట్లో మెయిన్కి వచ్చేసి బేసికల్లీ విజయ్ అన్న కంబ్యాక్ ఇస్తాడు అనుకున్నాం, కానీ విజయ్ అన్న డిజాస్టర్ చేయడం జరిగింది. ఓవరాల్గా మనకు సినిమా మాత్రం వ్యక్తిగతంగా మాత్రం నాకైతే నచ్చలేదు. బట్ మీకు ఎలా ఉందో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. సినిమాలో మాత్రం మనకు చాలా రోజుల తర్వాత విజయ్ అన్న మంచి కంబ్యాక్ ఇస్తాడు అనుకున్నాం, కానీ విజయ్ అన్న చాలా డిజాస్టర్ చేయడం జరిగింది. విజయ్ దేవరకొండ నాకు తెలిసి ఫ్యూచర్లో ఇంకొన్ని సినిమాలు కూడా సరిగ్గా తీయలేడు అనిపిస్తుంది. ఎందుకంటే ఆ సినిమాలో కూడా ఎలిగేషన్ నెగిటివ్ థాట్స్ కూడా చాలా చాలా నాకైతే నచ్చలేదు. సో మీకు ఎట్లా నచ్చింది అనేది మీరు డిసైడ్ చేసుకోండి. ఇంకొకటి మెయిన్లీ మనకు వచ్చేసి క్యారెక్టర్స్ కూడా చాలా చాలా సత్యదేవ్ కానీ ఎక్సలెంట్ పర్ఫార్మెన్స్ చేసిండు. సో నాకైతే ఈ సినిమా 100% నచ్చలేదు అనిపిస్తుంది. మీకు ఏ విధంగా నచ్చింది అనేది మీరు కామెంట్ రూపంలో ప్లస్ లైక్ రూపంలో తెలియజేయండి. ఇంకోటి ఏంటంటే నా ఛానల్కి సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching.